మెదక్ జిల్లా శివంపేట మండలంలోని పోతుల బోగూడ గ్రామంలో తన సొంత డబ్బులతో పిఎసిఎస్ చైర్మన్ కొంతాన్పల్లి గ్రామానికి చెందిన దాత చింతల వెంకట్రామరెడ్డి సోమవారం తన సొంత డబ్బులతో 2 మంచినీటి బోర్లను వేయించడం జరిగింది. గ్రామంలో వేసిన 2 బోర్లలో గ్రామస్తుల నీటి అవసరాల కోసం ఒక బోరు, నూతనంగా నిర్మాణం చేపడుతున్న పెద్దమ్మ దేవాలయం వద్ద మరొక బోరును వేయించడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో మంచినీటి సమస్యను పరిష్కరించడమే తన ముఖ్య ఉద్దేశ్యమని ఆయన అన్నారు. గ్రామానికి మరింత సహకారం అందిస్తానని, ఎలాంటి అవసరం ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తానని ఆయన అన్నారు. ప్రతినిత్య సామాజిక సేవ కార్యక్రమాలను చేపడుతున్న పిఎసిఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి ఏదడిగినా కాదనకుండా గ్రామంలో 2 మంచినీటి బోర్లను వేయించినందుకు గ్రామస్తులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు మాజీ సర్పంచ్ బోనాకుల మానెమ్మ శబరయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో PACS vice chairman Nayani Venugopal Reddy, Congress party గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రవీణ్, ముద్రా సంఘం అధ్యక్షులు నగేష్, పందుల వెంకటేష్, మంద మైసయ్య, మంద దశరథ, చాపల భిక్షపతి, మాసారం ముత్యాలు, మంద అశోక్, చాపల యాదయ్య, పందుల తిరుపతి, చాపల దుర్గయ్య, ముద్రా సంఘ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పోతుల గ్రామంలో వాటర్కి చాలా ఇబ్బంది ఉంది. మన పిఎస్ చైర్మన్ వెంకటరామరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా ఊరందరము మా గల్లీ నుంచి మా ముద్రా సంఘం నుంచి వెళ్ళి అడిగినాము. అడిగిన మేరకు నిన్న ఒక ముద్రా సంఘం దగ్గర ఒక బోర్ వేయించడం జరిగింది. అట్లనే ఇక్కడ కోమటి ఆడకట్టుకు అండ్ ఎస్సీ ఆడకట్టుకు పందుల వాడకట్టుకు సరిపోయేటట్టుగా నీళ్లు లేవని వాళ్ళు కూడా వెంకట దగ్గర వచ్చి అడిగితే వాళ్ళు కూడా ఈరోజు మార్నింగ్ ఇక్కడ కూడా ఒక బోర్ వేయడం జరుగుతుంది. ఈ వాటర్ ద్వారా ఇక్కడ ఉన్న గల్లీకి సరిపోతుంది అనుకుంటాము. ఇంకా ఏమైనా అవసరం ఉంటే కూడా అడుగుదామని వెంకట దగ్గరికి అనుకుంటాము.
నీటి ఎద్దడి ఉన్నందున మా దాతను సిహెచ్ వెంకటరామరెడ్డి కోరగా ఆయన స్పందించి మా గ్రామ ప్రజలకు కోరిక మేరకు ఆయన ఇక్కడ బోరేసేందుకు ఒప్పుకున్నాడు. సహాయ సహకారాలు ఈ అందరం కూడా
గ్రామస్తులందరూ
అందరి నీటి సమస్యనే తీరుతుంది. ఇక్కడ నీ బోరు వాడితే ఈ సగం బస్తీకి
ఆయనకు మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని చెప్పి.
గ్రామ సిహెచ్ వెంకటరామరెడ్డికి కృతజ్ఞతలు.
గ్రామ ప్రజల కోరిక మేరకు నిన్న అనగా మన టెంపుల్ కాడ పెద్దమ్మ గుడి వద్ద నిన్న బోర్డు వేయడం జరిగింది. మంచి సక్సెస్ అయింది పెద్దమ్మ దయ వల్ల. మరి వాళ్ళ కులం మొత్తం ముద్రా సంఘం ఆధ్వర్యంలో అందరూ వచ్చి
ఒకటన్నా అన్న అన్న.
గ్రామ ప్రజల మేరకు అక్కడ పెద్దమ్మ గుడి వద్ద కూడా వేయడం జరిగింది. మరి అక్కడ వేస్తుండగా ప్రజలందరూ వచ్చి ఇక్కడ నీటి ఎద్దడి ఉన్నది, సమస్య బాగా తీవ్రంగా ఉన్నది, తాగడానికి నీళ్ళు లేవు, ఇబ్బంది ఉన్నదని చెప్తే మరి ఈరోజు వాళ్ళు ఇక్కడనే బండి గ్రామస్తులందరూ బండికి అడ్డం పండుకొని బండి కూడా బయటకు దాటనేరారు. వాళ్ళ ప్రజల కోరిక మేరకు మళ్ళీ ఈరోజు వచ్చి మళ్ళీ గ్రామ పంచాయతీలో అందరు పెద్ద మనుషుల సమక్షంలో బోర్ వేయడం జరుగుతున్నది. నీళ్ళు మంచిగా వాడాలని ప్రజల కోరిక మేరకు అందరికీ దాహం తీరుతుంది.